ఈ వస్తువులు పొరపాటునైనా కాలికి తాకితే ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు. మన దైనందిన జీవితంలో హిందూ మతం ప్రకారం దేవుళ్ళు, దేవతల చిహ్నాలుగా పరిగణించే అనేక వస్తువులను మనమందరం ఉపయోగిస్తాము. కనుక ప్రతి వస్తువుని కావలసిన చోట ఉంచలేరు. జంతువులు, పక్షులలో దేవతలు నివసిస్తున్నారని నమ్ముతారు. శాస్త్రాల ప్రకారం ఈ జంతువులు, పక్షులు లేదా వస్తువులను పొరపాటున కూడా కాలితో తాకరాదు. ఇలా కాలితో తాకడం అంటే దేవుళ్లను అగౌరవపరిచినట్లు పరిగణించబడుతుంది. ఇది పాప కర్మగా భావిస్తారు. అంతేకాదు, ఇలాంటి కర్మలకు శిక్ష మరణానంతర అనుభవించాల్సి ఉంటుంది. వాస్తు శాస్త్రం ప్రకారం పొరపాటున కూడా ఏ వస్తువులను కాలితో తాకరాదో తెలుసుకుందాం. ఆవు. హిందూ మతంలో ఆవును దేవతగా పూజిస్తారు. గోమాతలో సకల దేవతలు నివసిస్తారని నమ్మకం. దైవంగా భావించే ఆవుని పొరపాటున కూడా కాలితో తన్నరాదు. ఆవుపై ఎప్పుడూ కాలు వేయకూడదు. ఆవుని కాలితో తాకడం వలన తెలివితేటలు నశిస్తాయి. జీవితంలో చాలా ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. ఇత్తడి, రాగి పాత్రలు. ఇత్తడి, రాగి లోహం సూర్యభగవానుడిని సూచిస్తుంది. కనుక సూర్యుడికి రాగి లేదా ఇత్తడి పాత్రలతో నీరుతో అర్ఘ్యం ఇస్తారు. కనుక ఈ లోహంతో చేసిన పాత్రలను కాలితో తన్నరాదు. ఇలా చేయడం వలన జాతకంలో చంద్రుడు బలహీనంగా మారవచ్చు. జీవితంలో అనేక రకాల సమస్యలు తలెత్తడం ప్రారంభమవుతాయి. శంఖం. పురాణ శాస్త్రాల ప్రకారం దేవతలు సమస్త ప్రాణుల్లో నివసిస్తారు. మనం నివసించే భూమి, భూమి మీద ఉన్న సమస్త జీవులు కూడా పవిత్రమైనది. ఎందుకంటే హిందూ మతంలో భూమిని తల్లిగా భావిస్తారు. శంఖం కనుక మీ ఉంటే దానిని ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. లక్ష్మీదేవి శంఖంలో నివసిస్తుంది. శంఖం మీద కాలు వేయడం వల్ల మీ పాదం తెగిపోవడమే కాదు, ఆర్థిక నష్టానికి కూడా దారితీయవచ్చు. చీపురు. చీపురును లక్ష్మీదేవి చిహ్నాలలో ఒకటిగా కూడా పరిగణిస్తారు. అందుకే చీపురుని ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. చీపురు పేదరికాన్ని తొలగిస్తుంది, ఎందుకంటే లక్ష్మీదేవి అందులో నివసిస్తుంది. ఆహారం, పానీయం. ఏదైనా ఆహార పదార్థాన్ని కాలుతో తాకడం నిషేధించబడింది. ఎటువంటి ఆహారాన్ని అయినా సరే కాలితో తాకరాదు. అంతేకాదు, పూజా వస్తువులను లేదా పూజలో ఉపయోగించే వస్తువులను పొరపాటున కూడా తన పాదాలతో తాకకూడదు. ఇలా చేయడం వలన జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. తులసి దళాలు. తులసి మొక్కకు హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. తులసి దళాలు కూడా లక్ష్మీ నివాసంగా భావిస్తారు. కనుక తులసి దళాలను ఎప్పుడూ పాదాలతో తాకకూడదు. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులు కలగవచ్చు. దీనితో పాటు జీవితంలో అనేక కష్టాలను ఎదుర్కోవలసి రావచ్చు.
కనుక తెలిసి తెలియక పొరపాటున తులసి దళాలపై అడుగు పెట్టవద్దు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.